అందరికీ నమస్కారం. హిస్టారికల్ స్టోరీ ఛానల్కి welcome. బాబా గురించి కొన్ని విషయాలు గుర్తు చేసుకుందాం. బాబా అనగానే మనకు గుర్తొచ్చేది మహారాష్ట్రలోని పవిత్ర పుణ్యస్థలం షిరిడి. షిరిడీలోని సాయిబాబా గురించి ఈ అద్భుతమైన విషయాలు ఒక్కసారి స్మరించుకుందాం. మొదటి విషయం, రెండో రిచెస్ట్ టెంపుల్. పూర్వం అంటే ఒకప్పుడు షిరిడి ప్రపంచంలోనే రెండో రిచెస్ట్ టెంపుల్గా ఉండేది. మొదటి స్థానంలో తిరుమల శ్రీవారి ఆలయం ఉండేది. ఇక రెండవది, అసలు పేరు ఎవ్వరికీ తెలియదు. సాయిబాబాను కొందరు సాయి అని, మరికొందరు బాబా అనే పిలుస్తారు తప్ప ఆయన అసలు పేరు ఏంటనేది ఎవ్వరికీ కూడా ఇప్పటి వరకు తెలియదు. ఆయన అంటే గిట్టని వారు ఫకీర్ అని పిలిచేవారు. ఈ విషయం మనకు షిరిడి సాయి మహత్యం సినిమా చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరైనా ఈ సినిమా చూడని వాళ్ళు ఉంటే దయచేసి షిరిడి సాయి మహత్యం అని చెప్పి టైప్ చేస్తే మీకు యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది. ఒక్కసారి ఆ ఒక్క సినిమాని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఇక మూడవది, చెవులకు గంధం. దాదాపు అందరూ దేవుళ్ళు దేవతలకు చెవులు కుడతారట. కానీ బాబాకి మాత్రం ఏ ఆలయంలోనూ చెవులు కుట్టి ఉండవట. ఈ విషయాన్ని ఎవరైనా ఎప్పుడైనా గమనించారా? ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని బదులు ఆయన చెవులకు గంధం రాస్తారు. ఇక నాలుగవది, పాదాలు మాత్రమే కనిపించిన సంఘటన. ఓసారి షిరిడి గ్రామంలో బాబా గురించి తెలుసుకొని ఎంతోమంది భక్తులుగా మారారు. ఆ సమయంలో ఓ వ్యక్తి ఎలాగైనా బాబా ఫోటో తీయాలని అనుకున్నారు. అందుకు బాబా ఒప్పుకోలేదట. ఎంతో బతిమలాడితే కేవలం తన పాదాల ఫోటోలను మాత్రమే తీసుకోమన్నారు బాబా. అయితే ఆ కెమెరామ్యాన్ బాబాకు తెలియకుండా మొత్తం ఫోటోను తీయాలనుకున్నాడు. తీరా చూస్తే ఆ ఫోటోలో బాబా పాదాలు మాత్రమే వచ్చాయట. ఇది చాలా అద్భుతం కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు ఏ ఆలయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఇప్పటివరకు షిరిడి వెళ్ళారో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.